ఓం శ్రీమాత్రే నమః. Welcome to Anu creations. ముందుగా అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. నెక్స్ట్ వచ్చేసి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఇప్పుడు వచ్చేది కార్తీక పౌర్ణమి. యాక్చువల్గా ఏంటంటే ఈ కార్తీక మాసం మొత్తం మనకు ఇది శివకేశవులకి ఇష్టమైన మాసము. సో మనం ఖచ్చితంగా ఎర్లీ మార్నింగ్ లేచి సూర్యోదయం కన్నా ముందే మనం తులసి చెట్టు దగ్గర దీపం ముట్టించి దీపం వెలిగించేసి దేవుని దగ్గర కూడా దీపం వెలిగిస్తే చాలా మంచిది. కానీ ఇప్పుడున్న మూమెంట్లో చాలామందికి హెల్త్ ప్రాబ్లమ్స్ అండి, కొందరికి పడదు. సో అలాంటప్పుడు ఏం చేయాలి? సో ఈ కార్తీక పౌర్ణమి రోజు పూజ ఎలా చేస్తే మనకి ఈ నెల మొత్తం పూజ చేసిన ఫలితం దక్కుతుంది అనేది నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా ఏంటంటే మనకి కార్తీక పౌర్ణమి ఫ్రైడే రోజు అంటే శుక్రవారం రోజు వచ్చేసి శనివారం రోజు వెళ్ళిపోతుందండి. అది కూడా పొద్దున కాదు కాబట్టి మనం శుక్రవారం ఈవినింగ్ కార్తీక పౌర్ణమి పూజ అంటే తులసి పూజలు చేసుకుంటే చాలా మంచిది. ఇంకొకటి ఏంటి అంటే మామూలుగా మనము ఒకప్పుడు పూర్వకాలంలో నది జలాల్లో వెళ్ళి స్నానాలు చేసేవాళ్ళు. ఇప్పుడు ఈ శివకేశవుల అనుగ్రహం కలగాలి అంటే అది మెయిన్ అండి. కానీ మనకి ఇప్పుడున్న మూమెంట్లో అంత ఫెసిలిటీ లేదు కాబట్టి బకెట్లో కాస్త గల్లుప్పు వేసుకొని తులసి చెట్లో చిటికెడు మట్టి తీసుకొచ్చి, ఎందుకంటే అది చాలా పవిత్రత కాబట్టి వేసి అది మనం తలారా స్నానం చేసుకొని ఇంటిని కూడా కాస్త గల్లుప్పు వేసి శుద్ధి చేసుకోవాలి. అలా చేస్తే మనం నది జలాల్లో మునిగి తేలినంత పవిత్రత మనకు ఉంటుంది. అంతేకాకుండా అలా చేసేసి ఇంటిని కూడా కాస్త మనం పసుపు నీళ్ళతో శుద్ధి చేసుకోవాలి. ఇలా చేసుకొని తులసి చెట్టును అందంగా అలంకరించుకొని ఉసిరి దీపాలు మీకు మ్యాక్సిమం వీలైతే 9 లేదా 11 లేదా 21 ఇలా మనం బేసి సంఖ్యలో ఉసిరి దీపాలు పెట్టి మంగళహారతి ఇవ్వాలండి. ఇంకొక మెయిన్ వచ్చేసి ఏంటంటే అమ్మవారి గాయత్రి మంత్రం అండి, తులసి మాతది. అది చాలా ఇంపార్టెంట్. తులసి దేవచ్చ విద్మహే విష్ణు ప్రియాయ చ ధీమహి తన్నో వృందా ప్రచోదయాత్ అంటూ ఈ మంత్రాన్ని జపించుకుంటూ పసుపు కుంకుమ అక్షంతలు అమ్మవారి పైన వేసుకుంటూ మనం మొక్కాలే. అలా చేస్తే మనకి అమ్మవారి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. ఇంకొకటి ఏంటి అంటే మన మెయిన్ అమ్మవారికి తీపి ప్రసాదము ఏదైనా బెల్లంతో కానీ నెక్స్ట్ పాలతో కానీ పాయసం చేసి పెట్టినా సరిపోతుంది. ఇంకొకటి ఏంటంటే మనం తులసి చెట్టుకు ప్రదక్షిణ కూడా చేసేటప్పుడు తులసి చెట్ల మధ్యలో సర్వదేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఓం యాన్ మూలే సర్వతీర్థానే యాన్ మధ్యే సర్వదేవత యాదగ్రే సర్వవేదచ్చ తులసిత్వాం నమామహం అంటూ ఈ మంత్రాన్ని చదువుకుంటూ పసుపు కుంకుమ అక్షంతలు ఇంకా మీకు వీలైతే పూలు అన్నీ వేసుకుంటూ ఇలా మనం మొక్కాలండి. ఇది మ్యాక్సిమం మీరు 11 సార్లన్నా 21 సార్లన్నా చదివితే చాలా మంచిది. ఇంటిల్లి పాది ఆరోగ్యంగా ఉండాలి అంటే మనం తులసి అమ్మవారిని ఎప్పుడు పూజిస్తూ ఉండాలి. అందులో ఈ కార్తీక పౌర్ణమి రోజు ఇంకా మెయిన్లీ ప్రత్యేకత అండి, ఇది మాత్రం మర్చిపోకండి. అంతేకాకుండా మీకు మ్యాక్సిమం వీలైతే కొబ్బరి మనం టెంకాయ కొడతాం కదండి, అవి 2 పీసెస్ అవుతాయి కదా, 2 ఒక్కొక్క దాంట్లో కాస్త నూనె ఒత్తులేసి దీపాన్ని వెలిగిస్తే అది కూడా చాలా మంచిదండి. మనకి ఏదన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అమ్మవారు తక్కువ చేస్తుంది. రెండోది పిండి దీపాలు కూడా మ్యాక్సిమం మీరైతే మీరు పెట్టండి. ఎన్ని పిండి దీపాలు పెడితే కూడా అంత మంచిది. అమ్మవారికి పిండి దీపం ఇష్టము, కొబ్బరి చిప్పలో అంటే కొబ్బరి దాంట్లో కూడా దీపాలు ఇష్టమే. నెక్స్ట్ ఉసిరి దీపాలు అయితే మెయిన్. అమ్మవారు అలంకార ప్రియులు కాబట్టి మనం ఎంత దీపాలతో అలంకరణ చేస్తే అంత మంచిది. ఇంకోటి, ఆ దీపం వెలిగించుకుంటూ కూడా ఎలాంటి మాటలు మాట్లాడకుండా ఓం దీపలక్ష్మి నమోస్తుతే అంటూ మీరు దీపాన్ని వెలిగించాలి. ఇంకొకటి కూడా మనకి తులసిమాత మంత్రం ఉంటుంది. ఒకవేళ మీకు అంత వీలు కాకపోతే ఓం నమో తులసిమాత దేవతాభ్యో నమః, ఓం నమో తులసిమాత దేవతాభ్యో నమః అంటూ మీరు దీపాలు వెలిగించుకుంటూ పసుపు కుంకుమ అక్షంతలు వేయాలి. ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి నేను మెయిన్ చెప్పడం ఏంటంటే, మీరు తులసి పూజ చేసేటప్పుడు కూడా ఫస్ట్ వినాయకుడిని పసుపు కొమ్మతో వినాయకుడిని చేసి అక్కడ ఉంచేసి ఫస్ట్ వినాయకుని పూజించినాకనే అమ్మవారికి పూజించాలి. ఇది మాత్రం మెయిన్ మర్చిపోకండి, ఓకేనా ఫ్రెండ్స్? మెయిన్ వచ్చేసి ఒత్తులండి. ఒత్తుల గురించి ఆల్రెడీ అందరికీ తెలిసిన విషయమే కదా. 365 ఒత్తులు మనం తులసమ్మ దగ్గర వెలిగించాలి. ఇంకొకటి శివాలయంలోకి వెళ్ళి వెలిగిస్తే కూడా చాలా మంచిది. మీకు వీలైతే అక్కడ కూడా వెళ్ళి 365. ఆ కార్తీక పౌర్ణమి రోజు మీరు ఇంట్లో ఎంతమంది సభ్యులుంటే అంతమంది పట్టుకొని ముట్టించినా పర్వాలేదు, లేదా ఇంటి యజమానితో ముట్టించినా పర్వాలేదు, లేదా మీరు ఇష్టము. కానీ ఖచ్చితంగా ఇంట్లో 365, గుళ్ళో కూడా 365 ఒత్తులు వెలిగించడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేయండి. అట్లా చేస్తే మనకి ఏంటంటే ఆరోగ్యంగా ఉంటారు, చాలా అమ్మవారి యొక్క అనుగ్రహం మనపైన ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా పెట్టుకుంటూ మెయిన్ ఇంట్లో మీరు 365 ఒత్తులు వెలిగించాక ఉసిరి దీపాలు పట్టుకొని అమ్మవారికి మంగళహారతి ఇవ్వాలండి. ఆ మంగళహారతి కూడా నేను ఇంతకుముందు వీడియోలో పెట్టానండి. అందరికీ ఈజీగా అందుబాటులో విధంగా వచ్చే విధంగా నేను మంగళహారతి పాడి పెట్టాను. ఇంకొకటి కూడా మొత్తం 3 మంగళహారతులు ఉన్నాయండి. మీకు ఏది నచ్చితే అది విని అమ్మవారికి అది పెట్టుకొని మీరు మంగళహారతి ఇవ్వండి. ఎందుకంటే పూజ ఎంత చేశామనేది కాదండి, అమ్మవారికి మంగళహారతితోటే సంతృప్తి ఉంటుంది కాబట్టి. సో ఖచ్చితంగా ఈ వీడియోలో చెప్పినట్టు చేయండి. నెక్స్ట్ మంగళహారతి కూడా ఇవ్వండి. చూసారు కదా ఫ్రెండ్స్, నేను ఎందుకు అంటే ఈ వీడియోలో ఎందుకు ఇలా చెప్పాను అంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనేది నా కోరిక అండి. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.